నమస్కారం సార్ నా పేరు కొడావతి లక్ష్మణ్ నాయక్ మాది ఉడిజేర్ల ఈపూర్ మండలం నేను ఇక్కడ కాకా దగ్గర ఇప్పల దానారెడ్డి గారి దగ్గర తొమ్మిది ఎకాలకు ఉపయోగం చేసేందుకు ల్యాండ్ కొన్నాను అంటే రియల్ ఎస్టేట్ చేసుకుని చిన్న చిన్న ఒక వ్యాపారం చేసుకుని అభివృద్ధి చెందామని రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఇరవై తారీఖు జనవరి రోజు ల్యాండ్ కొన్నాను కొన్న తర్వాత నేను అగ్రిమెంట్కి తనకి ఆల్రెడీ కోటి రూపాయలు డబ్బులు కట్టాను కోటి రూపాయలు డబ్బులు కట్టిన తర్వాత ల్యాండ్ కొనుక్కున్న తర్వాత అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత ల్యాండ్ మొత్తం చదువు చేయడానికి వెళ్తే రోడ్డు లేదని చెప్పేసి నా మీద ఆ చుట్టుపక్కల వాళ్ళ చేతి పంపించి నా చేత మళ్ళీ యాభై లక్షల డబ్బులు కట్టించేసి అతనికి మొత్తం ఇంకో యాభై లక్షల డబ్బులు కట్టాను ఆ యాభై లక్షలు రోడ్డు తాలూకు డబ్బులు కట్టించిన దాంతో ఎమ్మెల్యే గారికి ఒక ఇరవై లక్షలు డబ్బులు ఇచ్చాను ఆఫీస్లో వెళ్ళి మిగతా వచ్చేసి ఏం జరిగిందంటే ఆ డబ్బులు కట్టిన తర్వాత మిగతా ముప్పై లక్షలు దానారెడ్డి గారేమో పలానా శివరామకృష్ణ గారికి మమ్మల్ని చెప్పేసి అన్నారు అతని అకౌంట్లో ట్రాన్స్ఫర్ కొట్టాను మొత్తం కూడా సో యాభై లక్షలు ల్యాండ్ తాలూకా డబ్బులు ఖర్చు రోడ్డు తాలకు డబ్బులు ఖర్చు ల్యాండ్ ల్యాండ్కి సంబంధించింది రెండు కోట్ల రూపాయల డబ్బులు అంటే మొత్తం టోటల్ వచ్చేసి రెండు కోట్ల యాభై లక్షలు డబ్బులు కట్టించుకొని నాకు రిజిస్ట్రేషన్ చేయకుండా ముప్పు తిప్పులు పెడుతున్నారు ఇప్పల దానారెడ్డి గారు ఇప్పల దానారెడ్డి గారి దగ్గర మూడు సార్లు వెళ్తే మాట్లాడితే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి గోపేటి శ్రీనివాసరెడ్డి గారికి వెళ్ళి వెళ్ళి అని చెప్పేసి అంటే రెండు మూడు సార్లు కంప్లీట్ చేస్తే ఎమ్మెల్యే గారు కావాలని చెప్పేసి నన్ను పిలిపించి నువ్వు కంప్లైంట్ ఎందుకు ఇచ్చావు అని చెప్పి నన్ను తీసుకొచ్చి నన్ను దగ్గర ఇచ్చాడు సో నా దగ్గర ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకు నువ్వు కంప్లీట్ పెట్టావు నా దగ్గర రాకూడదా అంటే మీ దగ్గర ఆల్రెడీ ముందు నేను దాదాపు వంద సార్లు వచ్చాను సార్ వచ్చి వచ్చి నా చెప్పులు అడిగిపోయినాయి ఇంక ఎన్నిసార్లు తిరగమంటారు నేను ఉండేదేమో గుంటూరు ఆల్రెడీ రోడ్కి పడ్డాను ఇంకా నా దగ్గర రావడానికి డబ్బులు కూడా లేవు సార్ అని చాలా సార్లు మొత్తుకున్నాను మొత్తుకున్న తర్వాత మళ్ళీ వంగ రాజారెడ్డి గారికి వచ్చారు నన్ను సెటిల్మెంట్కి ఆ సెటిల్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా పాప అతను కూడా రెండు మూడు సార్లు మాట్లాడి మాట్లాడిన తర్వాత నాకు ఎలాంటి పరిష్కారం అనేది జరగలేదు అట్లీస్ట్ నేను కోరుకునేది ఏంటంటే నా నా దగ్గర కొనుక్కున్న కస్టమర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం మీరు ఎట్టి వరుసగా నాకు ఇదే విధంగా మీడియా సమక్షంలో ఎందుకు చెప్పునంటే అంటే నా బాధలు ఉన్నదానికి చెప్పుకుంటే ఎవరు పట్టించుకోవట్లేదు ఈ మీడియా సందర్భంలో నుంచి చెప్పేది ఏంటంటే ఇది పైదాకెళ్ళి నాకు ఏదో విధంగా న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇదే కంప్లైంట్ లాస్ట్ టైం ఐజీ పాలు గారి దగ్గర నుంచి లెటర్ తీసుకొచ్చాను రెండు మూడు సార్లు ఇచ్చాను అదే లాస్ట్ టైం ఉన్న ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను అక్కడి నుంచి తీసుకెళ్లి మన సీఏ గారికి చెప్పారు మల్లికార్జునరావు గారికి నాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు రోసే గారి దగ్గర కూడా వెళ్ళాను ఎవరు పట్టించుకోవట్లేదు ఎందుకంటే అధికారం వాళ్ళు ఉందని చెప్పేసి వాళ్ళు చాలాసార్లు ఇబ్బంది పెట్టారు ఇదే కనుక న్యాయం కనుక జరగపోతే మేము ఫ్యామిలీతో సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది